సన్మార్గంలో నడిపించాల్సిన ఉపాధ్యాయుడే వక్రబుద్ధితో వ్యవహరించి గౌరవమైన ఉపాధ్యాయ వృత్తికే కళంకం తెచ్చిపెట్టాడు. పాఠశాలలోని విద్యార్థినులను లైంగిక వేధింపులకు గురిచేసిన ఘటన బాన్సువాడ మండలంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఓ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. విద్యార్థిని భయంతో తోటి విద్యార్థినులకు విషయ చెప్పడంతో విషయానికి బయటకు పొక్కింది. మరో నలుగురైదుగురు విద్యార్థినులను సైతం వేధించినట్లు సమాచారం. ఈ విషయానికి విద్యార్థినులు తల్లిదండ్రుల దృష్టికి తీసుకెళ్లడంతో తల్లిదండ్రులు గ్రామస్తులతో కలిసి పాఠశాలకు వెళ్లి నిలదీశారు. విషయానికి జిల్లా బాలల సంక్షేమ కమిటీ సభ్యుల వద్దకు చేరడంతో విద్యార్థినిపై ప్రధానోపాధ్యాయుడు లైంగిక వేధింపులకు పాల్పడినట్లు అధికారుల విచారణలో తేలడంతో ప్రధానోపాధ్యాయునిపై పోక్సో చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు ఆయనకు రాజీ కుదర్చడానికి సహకరించిన 9 మందిపై కేసులు నమోదు చేసినట్టు సిఐ కృష్ణ తెలిపారు. మొత్తానికి 10 మందిపై పోక్సో చట్టం క్రింద కేసు నమోదు చేశారు.
మంచిగా ఆఫీస్ రూమ్లోకి చేసుకుందాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దేశాయిపేటలో జరిగిన సంఘటన మీద విచారణ నిమిత్తం పాఠశాలను సందర్శించడం జరిగింది. వచ్చి విద్యార్థులు 9th 10th విద్యార్థుల్ని సెపరేట్గా ఆడపిల్లల్ని మగపిల్లల్ని కలిసి విచారించడం జరిగింది. ఆ తర్వాత పాఠశాలలో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ ఉపాధ్యాయ బృందాన్ని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. అయితే శనివారం జరిగిన సంఘటన మీద ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈరోజు విచారణ తీసుకోవడం జరిగింది. ఈ విద్యార్థి ఆరోపణలు చేయటం జరిగింది. అయితే విద్యార్థి ఆరోపణల నేపథ్యంలో విద్యార్థులను కూడా అడిగినప్పుడు ఆ విద్యార్థులు కూడా ఇట్లా చేశారు సార్, ఈ విధంగా మిస్బిహేవ్ చేశారని విద్యార్థులు కూడా చెప్పడం జరిగింది.
బాన్సువాడ మండలంలోని ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడు ఒక అదే స్కూల్లో చదువుతున్న ఒక అమ్మాయిపై అఘాయిత్యానికి పాల్పడ్డట్టు తెలిసింది. ఈ విషయం లేటుగా వెలుగులోకి వచ్చింది. దాంట్లో ఆ విషయం తెలిసిన తర్వాత ఆ అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు, వాళ్ళ విలేజ్ ఎల్డర్స్ మరియు స్కూల్ టీచర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపు నుంచి కూడా కొంతమంది వెళ్ళి దాన్ని మధ్యవర్తులుగా మాట్లాడి రాజీ కుదుర్చడం జరిగింది. ఇందులో క్లియర్గా అమ్మాయి మైనర్ గర్ల్ కాబట్టి మనకు ఇందులో పోక్సో చట్టం అట్రాక్ట్ అవుతుంది. ఇటువంటి విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో రాజీ అనేది కుదుర్చవద్దు. ఈ విషయంలో తర్వాత పోలీసులకు సమాచారం తెలియడంతో అమ్మాయి మరియు అమ్మాయి తల్లిదండ్రుల్ని మనం చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళ సహకారంతో వారిని కౌన్సిలింగ్ ఇచ్చి వారు ఏం జరిగిందో నిజానిజాలు బయటికి రాబట్టడం జరిగింది. దాంతో వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో ఈ మైనర్ అమ్మాయిపై ఎవరైతే అఘాయిత్యం చేశారో అతని టీచర్ పైన, మరియు దీంట్లో మనకు మధ్యవర్తిత్వం వహించిన విలేజ్ ఎల్డర్స్ మరియు అతని ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో ఈ అఘాయిత్యం పాల్పడ్డ అతని తరపుతో వచ్చిన కొంతమంది పైన కూడా ఈ సెక్షన్ 21 ఆఫ్ పోక్సో యాక్ట్ కింద చేయడం జరిగింది. సెక్షన్ 21 పోక్సో యాక్ట్ ఏం చెప్తుందంటే, ఎవరైతే ఒక నేరం జరిగినప్పుడు పోక్సో నేరం, ఆ నేరంని తెలిసి కూడా సమాచారం లోకల్ పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వకపోతే కూడా ఈ సెక్షన్ కింద నేరం అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో